ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది, అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? మేషరాశి వారికి త్వరలో జరగబోయేది ఇదే. వెంటనే తెలుసుకోకపోతే చాలా నష్టపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశి వారి స్వభావాన్ని మనం చూసినట్లయితే వీరెప్పుడూ కూడా ధైర్యంగా ఉంటారు. ఈ రాశి వారికి మంచి మనస్తత్వం అయితే ఉంటుంది. కానీ కోపం అనేది ఎక్కువగా ఉండటం వల్ల వీరి మంచితనాన్ని అయితే ఎవరూ గమనించలేకపోతూ ఉంటారు. మేషరాశి వారు ఈ మాసంలో ఎక్కువగా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త కొత్త స్కిల్ ఏవైతే ఉన్నాయో వాటిని నేర్చుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక పురుషుల స్వభావాన్ని చూసుకున్నట్లయితే పురుషులు ఎంతో చక్కగా ఉంటారు. శరీర ఆకృతి కూడా దృఢంగా ఉంటుంది. అలానే పురుషుల్లో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని ఏదో ఒక విధంగా సాధిస్తారు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా అనుకున్న పనిని పూర్తి చేయకుండా మాత్రం అస్సలు వదిలిపెట్టరు. కొన్ని సందర్భాల్లో వీరు చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యల వల్ల వీరు తమ సొంత వారిని దూరం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారి కుటుంబ విషయంలో మాత్రం ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. ఎవరికైనా స్నేహితులకు కానీ కుటుంబానికి కానీ సహాయం కావాల్సినట్టయితే ఈ రాశివారే ముందుకు వెళ్తారు. అలానే మేషరాశి వారు ఎప్పుడూ కూడా ఎవరితోని విరోధం పెట్టుకోవడానికి ప్రయత్నించరు. కానీ ఒక్కసారి వారితో విరోధం ఏర్పడినట్లయితే మరలా వారితో మాట్లాడడానికి కూడా ఇష్టపడరని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో మేషరాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. ఈ మాసంలో ముఖ్యంగా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా కొత్త కొత్త విషయాలంటే స్కిల్స్ కానీ లేకపోతే ఏవైనా కోర్సుల్లో కానీ ప్రవేశించడానికి ఆసక్తి చూపిస్తారు. అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారందరికీ కూడా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ప్రవేశ పరీక్షలు కానీ పోటీ పరీక్షలు కానీ అన్నిటిలో అనుకున్న మార్కులతో అయితే ఉత్తీర్ణత సాధిస్తారు. విద్యార్థులకు ఎలాంటి దోకా ఉండదు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మాత్రం వీరి యొక్క వాక్ చాతుర్యం ఏదైతే ఉందో ఆ వాక్ చాతుర్యం కారణంగానే వీరు ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా ఎప్పుడు కూడా ప్రజలకి మంచి చేయాలనే భావన వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశివారు ఎప్పుడు కూడా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరిని ఇష్టపడని వారి దగ్గర మాత్రం అస్సలు సమయాన్ని గడపరు. ఎప్పుడూ కూడా స్నేహితులతో అధిక సమయాన్ని గడపడానికి, వారికి ఏదైనా ఇబ్బంది వస్తే దాన్ని సాల్వ్ చేయడానికి ఈ రాశివారు ముందుంటారని చెప్పుకోవచ్చు.
అలానే తల్లిదండ్రుల మీద అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మాట అయితే జవదాటడానికి అస్సలు ఇష్టపడరు. అలానే డబ్బు పైన కూడా విపరీతమైన మమకారం ఉంటుంది. కష్టపడే తత్వం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఎక్కడికి వెళ్ళినా కూడా తనకంటూ ఒక గుర్తింపు ఏర్పడాలని కోరుకుంటారు. అంటే అటెన్షన్ గ్రాప్ చేయడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి స్త్రీలు కొంచెం సిగ్గు మొహమాటంతో మొదట్లో ఉన్నప్పటికీ అలవాటయ్యే కొద్దీ కూడా చాలా చనువుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి డబ్బు పట్ల ఎంతో జాగ్రత్త ఉంటుంది. జీవితంలో డబ్బు లేకపోవడం వల్ల కష్టాలు ఎదుర్కోవడం వల్ల, డబ్బు లేకపోవడం వల్ల పడిన కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తలుచుకుని జీవితంలో డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారి సౌందర్య ప్రియులు, అలంకరణ ప్రియులుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారాల విషయంలో అధిక మొత్తం ఒకేసారి కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో మీరు పెట్టుబడి పెట్టుకున్నట్లయితే వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. రిస్క్తో కూడుకున్నటువంటి వ్యాపారాలు కొంచెం దూరంగానే ఉండటం మంచిది. విద్యార్థులకు విద్యార్థి దశ నుండి కూడా ఏదో ఒక విధంగా ఇన్కమ్ సంపాదించాలనే కోరిక ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులపై ప్రతి ఖర్చుకి ఆధారపడడానికి ఈ రాశివారు అస్సలు ఇష్టపడరు. క్రియేటివిటీ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఎప్పుడూ కూడా తనకున్న వనరుల్లో ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అవ్వడానికే ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి పట్ల మాత్రం స్త్రీలు ప్రత్యేకమైన ఆసక్తి చూపిస్తారు. ఎప్పుడూ కూడా జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని కేటాయించడానికి, వారికి అనుగుణంగా నడుచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైతే ప్రేమిస్తారో వారిని అంతే విధంగా ప్రేమిస్తారు. ద్వేషించడం కూడా అంతలానే ద్వేషిస్తారని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా mesha rasi వారితో విరోధులుగా మారకపోవడమే మంచిది. mesha rasi వారు ఈ సమయంలో ఎక్కువగా బంగారం, వెండి ఆభరణాలు స్త్రీలు ముఖ్యంగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు కూడా తీర్చేయడం జరుగుతుంది. వీరు తప్పని పరిస్థితి అయితే తప్ప ఎప్పుడూ కూడా అప్పు చేయడానికి అస్సలు ఇష్టపడరు. ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా బాకీ ఉండడానికి ఇష్టపడరు. తనకున్న దాంట్లో ఏదో ఒక విధంగా ముందు వారికే సర్దుబాటు చేయడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో బంధువుల నుండి సహకారం ఎంతైతే ఉంటుందో మీ అభివృద్ధి చూసి ఓర్వలేని వారు కూడా అంతే మంది ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి కుటుంబ పరంగా ఎవరిని పట్టించుకోకుండా మీరు చేసే పని ఏదైతే ఉందో దాని మీద నమ్మకంతో మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. mesha rasi వారికి ఆరోగ్యపరంగా మాత్రం చిన్న చిన్న సమస్యలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సమయానికి నిద్రాహారాలు అనేవి సరిగ్గా లేకపోవడం వల్ల ఆరోగ్య విషయంలో మీరు తరచూ ఇబ్బంది పడుతూ ఉంటారు. యువతీ యువకులు అధిక సమయాన్ని సెల్ ఫోన్లో కేటాయించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం గురించి ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వారు ఖచ్చితంగా శుభవార్తలు త్వరలోనే వినబోతున్నారు. అలానే సంతానం వల్ల కూడా సమాజంలో పేరు ప్రఖ్యాతులు దక్కించుకుంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో నూతనంగా ప్రవేశం చేయాలనుకునే వారికి ఈ సమయం బాగానే ఉండబోతుంది. అయితే పోటీ కూడా అధికంగానే ఉంటుంది. మీరు ఎక్కువగా కష్టపడినట్లయితేనే ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
మేషరాశి వారు ఎప్పుడూ కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వడానికి అస్సలు ఇష్టపడరు. చాలా వరకు కూడా తన పనులు తానే చేసుకుంటారు. తప్పని పరిస్థితుల్లో అయితేనే ఇతరులు సహాయం అడుగుతారు. అలానే వీరికి ఎవరైతే సహాయం చేస్తారో వారికి జీవితాంతం కూడా కృతజ్ఞతాభావంతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన యువతీ యువకులకి ప్రేమ వ్యవహారాల్లో బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో కెరియర్పై ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక విధంగా కెరియర్లో ముందుకు వెళ్ళాలని ప్రణాళికలు వేసుకోవడం జరుగుతుంది. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. మీరు మరికొంతకాలం ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో జాగ్రత్తగా ఎదురు చూస్తూ ఉండాలి. ఎంత ఓర్పుతో ముందుకు వెళ్తే పనులు అనేవి అంత త్వరగా అవుతాయని చెప్పుకోవచ్చు. అయితే కోపం వచ్చినప్పుడు మాత్రం మౌనంగా ఉండటం మంచిది. మీరు ఆవేశంలో చేసేటువంటి మాటల వల్ల మీ యొక్క వ్యక్తిత్వం ఎంత గొప్పగా ఉన్నా కూడా అవతలి వారు అర్థం చేసుకోలేక మిమ్మల్ని పొగరబోతులుగాను లేకపోతే అహంకార పరులుగాను గుర్తిస్తూ ఉంటారు. ఈ మాసంలో తల్లిగారి ఆరోగ్య విషయంలో మాత్రం మీకు కొంచెం ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు ఎవరికి కూడా సహాయం అంటే ఆర్థిక సహాయాలు కానీ ధనం విషయంలో షూరిటీ ఉండటం ఇటువంటివి ఏమీ కూడా చేయకండి. మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అవతలి వారు తీర్చలేక ఆ బాధ్యతలు మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈమె చుట్టూ ఒక స్త్రీ తిరుగుతుంది. ఈ స్త్రీ మీ జీవితంలో అదృష్ట దేవత అని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ కారణంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు కూడా పొందబోతున్నారు. అలానే మేషరాశి వారి చుట్టూ కొంతమంది వ్యక్తులు మీకు తప్పుడు సలహాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అటువంటి వారిని మాత్రం మీరు ముందుగానే గుర్తుంచుకుని వారిని మీ జీవితం నుండి తొలగించడమే మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.